యొక్క దానియేలు గారి యొక్క జీవితంలో అక్కడ ఉన్నటువంటి అధిపతులందరూ కూడా ఏం చేశారంటే, తన యొక్క పనితనమును చూసి ఎంత నమ్మకస్తుడిగా ఉంటున్నారు, తనలో ఏ లోపం దొరకట్లేదు, మనం ఏం చేయాలని ఆలోచన చేస్తే వాళ్ళకు ఒకటే అవకాశం దొరికింది. ఏంటి అవకాశం అంటే, దేవుని యొక్క పద్ధతి విషయంలో తన్ని మనం వేరే ఏ ఒక్క విషయంలో కూడా తప్పులు పట్టలేము, తప్పుల్ని ఎతకలేము అని ఆలోచన చేసి వీళ్ళు ఏం చేశారు అని అంటే, 6వ వచనం, కాబట్టి ఆ ప్రధానులను అధిపతులను రాజునొద్దకు సందడిగా కూడి వచ్చి ఇట్లనిరి, రాజుకు దర్యావేషు చిరంజీవినై ఉందువుగాక. రాజ్యపు ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు, సంస్థానాధిపతులు అందరూ కూడి రాజుకు ఖండితమైన చట్టము స్థిరపరిచి దానిని శాసనముగా చాటింపచేయునట్లు యోచన చేసిరి. ఎట్లనగా 30 దినముల వరకు నీ యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దైనను మానవుని యొద్దైనను ఎవడును ఏ మనవి చేయకూడదు. ఎవడైనను చేసిన ఎడల వాడు సింహపు గుహలో పడద్రోయబడును. రాజా, ఈ ప్రకారముగా రాజు శాసనం ఒకటి ఒప్పించి మాదీయుల యొక్క పారసీకుల యొక్క పద్ధతిని అనుసరించి స్థిరమగు శాసనముగా ఉన్నట్లు దాని మీద సంతకము చేయమని మనవి చేసిరి. ఇప్పుడు చూడండి, ఇక్కడ అక్కడ ఆ యొక్క రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా దర్యావేషు రాజు దగ్గరికి వెళ్ళి వాళ్ళందరూ కూడా ఎవరి మీద టార్గెట్ చేశారంటే ఈ దానియేలు గారి మీద టార్గెట్ చేశారు. తప్పుల్ని ఎతికే ప్రయత్నం చేశారు, నింద మోపే ప్రయత్నం చేశారు, వాళ్ళ వర్కౌట్ అవ్వలేదు. అయితే ఇప్పుడు దేవుని యొక్క పద్ధతి విషయంలో మాత్రమే తన మనం ఏదైనా చెయ్యొచ్చని 30 రోజులు దర్యావేషు రాజునే మనం ప్రార్థన చేయాలి. దర్యావేషు యొక్క రాజుగారిని మనం రొక్కుకోవాలి. ఆ యొక్క దర్యావేషు గారిని మనం ఏం చేయాలంటే ఆ యొక్క రాజు యొక్క విషయంలోనే మనం మనవులు చేయాలి. ఇంకా ఏ మానవునికి మనం ప్రార్థించకూడదు, ఇంకే మానవుని మనం రొక్కుకోకూడదు, ఇంకా ఏ మానవుల యొక్క జోలికి మనం పోకూడదు అని ఒక శాసనాన్ని ఈ యొక్క రాజు ఆదేశించి ముద్ర వేయాలని అక్కడ ఉన్నటువంటి సంస్థానాధిపతులు, నాయకులు, ప్రధానాధిపతులు మొత్తం అందరూ కూడా దర్యావేషు గారి దగ్గరికి వెళ్ళి మీరు ముద్ర వేయండి, ఆ యొక్క శాసనం ఏదైతే ఉందో దాన్ని అమలు చేయండి అని వాళ్ళందరూ కూడా ఫోర్స్ చేస్తారండి. తేరా చూస్తే ఈ దర్యావేషు రాజుకు కూడా దానియేలు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే చాలా నమ్మకంగా పనిచేస్తున్నాడు రాజ్యంలో, చాలా బుద్ధి కలిగి జీవిస్తున్నాడు ఆ యొక్క రాజ్యంలో. దర్యావేషు గారికి ఇష్టమే ఆ యొక్క దానియేలు గారు అంటే. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆ యొక్క రాజ్యంలో వాళ్ళందరి యొక్క ఫోర్స్ను బట్టి ఆ శాసనం మీద సంతకం పెట్టక తప్పలేదంటండి. ఆనాటి దినాలలో అంటండి ఒక శాసనం మీద రాజుగారు సంతకం పెట్టి ముద్ర వేస్తానంట, తర్వాత రాజుగారు కూడా దాన్ని కొట్టేయలేరంటండి.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అధిపతులందరూ కూడా ఈ దానియేలు గారిని టార్గెట్ చేశారు. ఇతను ఏం చేసేవారు అసలు దానియేలు గారు అంటే, ప్రతిరోజు కూడా మోకరించి ప్రార్థన చేసేవారు అంటే, ప్రతిరోజు కూడా దేవుని యొక్క నామం పేరిట ఆరాధించేవాడు అంటే, అతను దేవుని యందు మోకరించి ఎంతగానో దేవుని యందు నిష్ఠ కలిగి నీతిగా జీవించేవాడు అంటే. అయితే ఇప్పుడు దేవునిని ఆరాధించడం మానేయాలి. ఇప్పుడు దర్యావేషు రాజుని ఏం చేయాలంటే ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రార్థన చేయడం మొదలు పెట్టాలి. ఈ శాసనం అమలు చేసేసారు, ముద్ర వేసేసారు, ఆ రాజ్యంలో చెప్పేశారు. కానీ అది అయిన తర్వాత మన దానియేలు గారు ఏం చేస్తున్నారంటే, మరలా తన యొక్క ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్కి వెళ్ళిపోయి మోకరించి ఏం చేస్తున్నారంటే ప్రార్థన చేస్తున్నారు. చూడండి, 10వ వచనంలో ఉంది, ఇటు శాసనము సంతకము చేయబడనని దానియేలు తెలుసుకొనెను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము మమ్మారు మోకాలుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, నేను అనుకుంటున్నాను ఆ టైంలో దానియేలు గారికి అటువంటి పరిస్థితి వచ్చింది. ఈ టైంలో దానియేలు గారి యొక్క పరిస్థితి మనకు కూడా రాబోతుంది. రాబోయే రోజుల్లో అందరూ కూడా ఇదే అంటారు, మీకు ఏదో వ్యాధి వచ్చేస్తుందంట, మీరు ఏదో ఒక పని చేయకపోతే మీ జీవితం ఇంకా ఎదరికి వెళ్ళదు అని అంటారు. అయినా సరే మీ విశ్వాసాన్ని మీరు విడిచిపెట్టకూడదంటే దానియేలు గారి వలె నీతిగా బ్రతకడం మీరు మీ జీవితాల్లో అన్వయించుకోండి. ఈ దానియేలు గారికి ఈ శాసనం గురించి తెలుసా లేదా అంటే తెలుసు. కానీ ఆయన ఎవరిని విడిచిపెట్టలేదంటే దేవునిని విడిచిపెట్టలా. దేవునికి తప్ప ఆ దర్యావేషు రాజుకి ఈయన ఏం చేయలేదంటే ప్రార్థన చేయలేదండి. ఆ యొక్క శాసనం గురించి తెలుసు, ఆయన యొక్క పరిస్థితి దేవుని నామములో ప్రార్థన చేస్తే తర్వాత యొక్క పరిస్థితి ఏమవుతుంది అనే విషయం కూడా ఎవరికి తెలుసు అంటే ఈ దానియేలు గారికి తెలుసు. అయినా సరే ఈయన ఏం చేస్తున్నారంటే తన గదిలోనికి వెళ్ళిపోయి తలుపు వేసుకొని ప్రార్థన చేస్తున్నాడు. తను ఏం చేస్తున్నాడు? ఆ శాసనం గురించి తెలిసినా సరే తన నీతిని కాపాడుకునే ప్రయత్నం, ఆ దర్యావేషు రాజునకు ప్రార్థన చేసే ఆలోచన లేదు. దేవుని యొక్క నామమునే ప్రార్థన చేస్తున్నాడు ఆయన. అలాగే ప్రార్థన చేశారు. ఈయన తలుపులు వేసుకొని ప్రార్థన చేస్తుంటే ఆ అధిపతులందరూ కూడా కిటికీలో నుంచి చూసి ఇప్పుడు దొరికాడు మనకు దొంగ అని పట్టుకున్నారండి.
నాకు అనిపిస్తుంది దానియేలు గారి యొక్క జీవితంలో శరీరంలో ఏదో ఒక లోపం ఉంటుంది, లేకపోతే మనిషి యొక్క పద్ధతిలో ఏదో ఒక లోపం ఉంటుంది. కానీ ఆ లోపము తన యొక్క జీవితంలో తన ఏ విధము చేత ఏ మనిషిని కూడా దొరకకుండా బ్రతికినటువంటి యొక్క దానియేలు దేవుని యొక్క పద్ధతి విషయంలో ఈయన ఏమైపోయాడంటే నేరస్తుడిగా మిగిలిపోయాడు ఆ ప్రజల విషయంలో. ఇంకా దర్యావేష్ రాజు గారి దగ్గరికి ఆయన తీసుకొచ్చేశారు. అప్పుడు అన్నారు దర్యావేష్ రాజు గారితోటి, రాజా నువ్వు ఒక శాసనమును అమలు పరిచావు కదా, నిన్ను తప్ప వేరొకరిని ఎవరిని కూడా ప్రార్థన చేయకూడదు కదా, నిన్ను తప్ప ఎవరిని కూడా ఆరాధించకూడదు కదా. అలాంటి ఈ దానియేలు పలానా గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ఆ కిటికీ తలుపులు తీసి ఈయన ఏం చేస్తున్నాడంటే తన దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఇప్పుడు మీరు ఈ దానియేలు గారిని తీసుకొని వెళ్ళి సింహాల బోనులో వేస్తారా లేదా అని అక్కడ ఉన్నటువంటి అధిపతులందరూ కూడా ఆ దానియేలు గారి మీద కన్ను వేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా అంటే చాలా ఇబ్బందులు పెడుతున్నారు. తేరా చూస్తే దర్యావేషు గారికి రాజు అంటే ఈయన దానియేలు గారు అంటే ఇష్టం. అయినా సరే శాసనం అమలు చేసిన తర్వాత దాన్ని కొట్టివేయడానికి కుదరదు. ఈయన్ని తీసుకెళ్ళి ఏం చేశారంటే సింహాల యొక్క బోనులో వేశారని. నాకు అనిపిస్తుంది, సింహం మనిషిని చూస్తా వదులుతుందా వదలదా? సింహం ఒక మనిషిని చూస్తే వదిలేస్తుందండి, చూసి వదిలేస్తుందా? ఎలుగుబంటే వదలదు, ఇంకా సింహం ఏం వదులుతుంది మనిషిని? అలాంటిది సింహాల మధ్యలో ఈయన ఒక రోజు రాత్రంతా గడిపేశాడండి. ఎవరో? దానియేలు గారు. అయితే దర్యావేషు గారికి పాపం చాలా ఇష్టం కదా ఈ యొక్క దానియేలు గారి విషయంలో. పాపం ఆ రోజు రాత్రంతా ఈయనకి నిద్ర పట్టలేదంట. ఎంతో నమ్మకస్తుడిగా పనిచేశాడు నా రాజ్యంలో, చాలా బుద్ధిగా బ్రతికాడు నా యొక్క రాజ్యంలో. ఇప్పుడు ఈ యొక్క శాసనం వలన, దేవుణ్ణి ఆరాధించడం వలన తనని తీసుకెళ్ళి ఇప్పుడు సింహాల మధ్యలో పెట్టేశాం. ఆ సింహాలన్నీ కొరికేసి చీల్చేసి ఆ మనిషిని బ్రతకకుండా చేసేసి ఉండుంటాయి అని ఆ యొక్క దర్యావేషుకు రాత్రంతా నిద్ర పట్టకపోతే మన దానియేలు గారు ఏం చేస్తున్నారంటే సింహాల మధ్యలో హాయిగా పడుకుంటున్నారండి. హల్లెలూయా, హల్లెలూయా. అసలు అటువంటి విశ్వాసం ఏ మానవుడికి ఉందండి? సింహాల మధ్యలో ఒక రోజు ఒక రాత్రంతా గడపడం అంటే ఒక సామాన్యమైనటువంటి విషయమా? చూడని ఆ మాటను మనం చదువుకుందాం. 18వ వచనం చూస్తే, అంతటా రాజు తన నగరునకు వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసం ఉండి నాట్య వాయిద్యములను జరగనీయలేదు, అతనికి నిద్ర పట్టకపోయెను. తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహముల గుహ దగ్గరకు త్వరపడిపోయెను. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అతనును అడిగాను. చూడండి చూడండి, యాక్చువల్లీ నమ్మలేని విషయం ఇప్పుడు బయటపడుతుంది. ఎవరు చూస్తున్నారంటే ఈ దర్యావేషు రాజు ఈ సింహాల బోనులో దానియేలు గారిని పెట్టారే కానీ దానియేలు గారి విషయంలో ఇతనికి అసలు మనశ్శాంతే లేదు. దానియేలు గారిని సింహాల బోన్లో పెట్టిన కానించి ఈ దర్యావేషు రాజుకి వెళ్ళిపోయాడు. ఆయన బోన్లో పెట్టేశారు, వెళ్ళిపోయారు. ఆ రోజు అంతా ఏం చేశారంటే ఉపవాసం ఉండి ఈయన ఏం చేస్తున్నారంటే దర్యావేషు రాజు ప్రార్థన చేస్తున్నాడంట. నిద్రపోదాం అనుకుంటున్నాడు, కానీ అతనికి ఏం పట్టట్లా, నిద్ర పట్టట్లేదంట. తెల్లవారుతుంది, ఎప్పుడు తెల్లవారుతుంది, ఎప్పుడు తెల్లవారుతుందా అని అతను చూసి దుఃఖ స్వరముతో వెళ్ళాడు అని అంటే అతను నిజంగా అనుకున్న దానియేలు ఈరోజు అయిపోయాడు అని చూడడానికి వెళ్ళాడు. అంతేనండి కాదండి, దుఃఖ స్వరముతో ఎందుకు వెళ్తారు? సంతోషంగా వెళ్తే తెలుస్తుంది. కానీ అతను ఎలా వెళ్ళాడని వాక్యము సెలవిస్తుందంటే దుఃఖ స్వరముతో వెళ్ళాడని వాక్యము తెలియచేస్తుంది. అంటే నిజంగా ఆ దర్యావేషు రాజు అనుకున్నాడు, ఇక ఈరోజు దానియేలును పూర్తి చేసే సమయం అయిపోయింది అనుకున్నాడు. కానీ వెళ్ళి అక్కడ ఏమడుగుతున్నాడంటే దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అడుగుతున్నాడు. ఒక ప్రశ్నార్థకంగా మాట్లాడుతున్నాడు. నువ్వు జీవము గలనటువంటి దేవుణ్ణి ఆరాధిస్తున్నావే, నువ్వు జీవము గలనటువంటి దేవుణ్ణి నిత్యము కూడా సేవించుచున్నావే, ఆ దేవుడు నిన్ను కాపాడాడా అని వెళ్ళి ఆ గుహలోనికి చూస్తే మన దానియేలు గారు ఎలా ఉన్నారో అక్కడ కనబడుతుంది చూడండి. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడుతును గనుక ఆయన తన దూత పంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్ళు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడును కాను కదా అని. చూడండి చూడండి, దేవుడు ఏం మూయించేశాడంటండి. అబ్బబ్బబ్బా, ఈ మాటను చదివినప్పుడు అసలు ఈ ఎనర్జీ మీలో కనిపించలేదు నాకు. ఏదో కుక్క నోళ్ళు మూయించారండి అన్నట్టు చూస్తున్నారు మీరు అందరూ. ఏదో పిల్లి నోర్లు మూసిందిలే అండి అన్నట్టు చూస్తున్నారు. సింహం అంటే అసలు మీరు ఏదో ఒకసారి అప్పుడు కూడా అలాగే నల్లజర్లోనూ అక్కడక్కడ ఇక్కడక్కడ తిరుగుతుంది సింహం అంటే అందరూ కూడా ఆ ప్రాంత ప్రజలందరూ ఏమైపోయారు, చాలా భయపడిపోయారు. ఒకసారి దేచర్లు కూడా వస్తే ఆ భయం మనకు తెలుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దానియేలు గారు దగ్గరికి దర్యావేష రాజు గారు వెళ్ళి, జీవము గలనటువంటి దేవుణ్ణి, నువ్వు నిత్యము స్తుతించుచున్నటువంటి దేవుణ్ణి, నిత్యము నువ్వు సేవించుచున్నటువంటి ఆ యొక్క దేవుణ్ణి నిన్ను ఆయన కాపాడాడా అని అడుగుతుంటే ఆయన ఏమని చెప్తున్నాడంటే, నేను నా దేవుని దృష్టికి ఎలాగున్నానంటే నిర్దోషినిగా జీవించాను కాబట్టే ఆయన ఏం చేశాడంటే నా కోసం తన దూతలను పంపించి ఈ యొక్క సింహాల యొక్క నోర్లు ఏం చేశాడంటే మూయించేశాడు. గట్టిగా చప్పట్లు కొడదామండి. హల్లెలూయా, హల్లెలూయా. సింహాల యొక్క నోర్లను మూయించడం అనేది ఒక సామాన్యమైనటువంటి విషయం కాదు. సింహముల మధ్యలో నివసించడం అనేది కూడా దానియేలే కానీ వేరే ఎవ్వరు కూడా అలాగూ జీవించలేరు. కానీ ఈ దానియేలు గారు అలాగూ ఆ యొక్క రాత్రంతా గడిపారు. తన యొక్క నిర్దోషత్వము, తన యొక్క నీతి ఆయనకి ఎలాగూ ఉందంటే జయకరముగా నిలిచింది. ప్రియులారా, ఈరోజు వాక్యం వింటున్న మీతో కూడా నేను చెప్తున్నటువంటి ఒకే మాట ఏంటంటే, దానియేలు గారు ఎన్నో భయంకరమైనటువంటి శోధన మధ్యలో బ్రతికి ఉన్నాడు ఆయన. ఆ యొక్క పరిస్థితిని గురించి మనం ఆలోచన చేస్తే, అక్కడ జరిగినటువంటి సంఘటనల గురించి మనం ఆలోచన చేస్తే, మొదటిగా తన విషయంలో, తన జీవితంలో ఏ నేరము కూడా ఆయన మీద ఒక్కరు కూడా మోపే ప్రయత్నం చేయలేకపోయారు. అంటే అతను ఎంత నీతిగా బ్రతికున్నాడో ఆలోచన చేయండి. ఈరోజు వాక్యం చెప్తున్నటువంటి నేనే కానీ, ఇక్కడ కూర్చున్నటువంటి మీరే కానీ, ఈ యొక్క వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్క నింద మోపే ప్రయత్నం ఎవరొకరు చేస్తూ ఉంటారు. కానీ వారి విషయంలో మనం నిర్దోషులుగా నిలబడాలి. వారి విషయంలో మనం నీతిగా నిలబడాలి. ఎందుకంటే మన నీతే మనల్ని ఏం చేస్తుంది అంటే రక్షిస్తుంది. ప్రియులారా, నీ నీతే నిన్ను రక్షిస్తుంది. నీ కుటుంబంలో నీ యొక్క నీతిని బట్టి ఎవరును కూడా ఎవరు రక్షించలేరు ప్రియులారా. కానీ దానియేలు గారు చాలా ఎలా బ్రతికారంటే నిర్దోషంగా బ్రతికారు. కానీ ఆయన ఆ యొక్క విశ్వాసమును విడిచిపెట్టలేదు. ఆయన తన ప్రార్థన జీవితాన్ని తను ఏం చేయలేదంటే విడిచిపెట్టలేదు. నేనంటాను, మొదటిగా మనం నీతిగా బ్రతకాలి. రెండోదిగా మనుషుల మధ్యలో నిర్దోషులుగా ఉండాలి. మూడోదిగా ప్రార్థనను విడిచిపెట్టకూడదు. ఎందుకంటే ప్రియులారా, నిర్దోషులుగా బ్రతకడం కూడా కష్టమే, విశ్వాసమును పోగొట్టుకోకుండా బ్రతకడం కూడా కష్టమే, ప్రార్థన జీవితమును విడిచిపెట్టకుండా బ్రతకడం కూడా కష్టమే. కానీ ఈ మూడు పనులు దానియేలు గారు చేశారు. ఆయన ప్రార్థన, తన యొక్క విశ్వాసము, తన యొక్క నిర్దోషత్వము, తన యొక్క నీతి ఏం చేసిందంటే సింహాల యొక్క నోటులను మూయించేసిందిగా చేసింది. ఈరోజు వాక్యం వింటున్నటువంటి నీవు కూడా నీ యొక్క విశ్వాసము నిన్ను స్వస్థపరచాలి. నీ యొక్క విశ్వాసం నీ యొక్క జీవితంలో కార్యములు జరిగించాలి. నీ యొక్క విశ్వాసమే నీ యొక్క జీవితంలో రాబోయే యొక్క శోధన మధ్యలో నుంచి నిన్ను కాపాడాలంటే నీ ప్రార్థనను విడిచిపెట్టకూడదని. ఎందుకంటే ప్రార్థన చాలా విలువైనది. ఆ యొక్క శాసనం గురించి ఈ దానియేలు గారికి తెలిసినా సరే తన యొక్క ప్రార్థన జీవితాన్ని ఏం చేయలేదంటే విడిచిపెట్టలేదు. నేనంటాను, ఆయన ప్రార్థన జీవితం విడిచిపెట్టలేదు కాదు, కానీ ఆయన ప్రాణాన్ని పణంగా పెట్టేసుకున్నాడు ప్రార్థనానికి ముందు.
ప్రార్థన చేస్తే చావే ఇంకా ఆ దానియేలు గారికి. అలాంటిది చావును కూడా లెక్క చేయలేనటువంటి ప్రార్థన ఆయన విడిచిపెట్టకుండా ప్రార్థన చేసిన వ్యక్తే ఈ దానియేలు గారు. మరి ఈరోజు వాక్యం వింటున్నటువంటి నువ్వు ప్రార్థన చేస్తున్నావు, కానీ నీ చావును కూడా లెక్కలేనటువంటి స్థితిలో ఆ ప్రార్థన చేయగలుగుతున్నావా? దానియేలు గారికి ముందుంది చావే ప్రార్థన చేస్తే. మరి మనకి అటువంటి పరిస్థితులు ఈ లోకంలో లేవే. వాక్యం సెలవిస్తుంది. ఆ యొక్క మాటలు మనం చదువుకున్నాం. మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి, మీ విశ్వాసం మీరే కాపాడుకోనండి అని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. మరి మనం మన యొక్క విశ్వాసమును కాపాడుకునే ప్రయత్నం ఎంతగా మనం చేస్తున్నామండి? మనకి ఏ శోధనలు లేవు, కానీ ప్రార్థన మాత్రం చేయలేం. అటువంటి ప్రాణాపాయమైనటువంటి పరిస్థితులు లేవు, అయినా మనం ప్రార్థన చేయలేనటువంటి స్థితి. ప్రియులారా, ప్రియులారా, మనం చావడానికైనా సిద్ధమైపోవాలి, కానీ ప్రార్థన చేయడం అనేది మానేయకూడదండి. ప్రార్థన ఒక మనిషికి చాలా విలువైనది. ఒక మనిషికి ఊపిరి ఎంత విలువైనదో మన యొక్క జీవితంలో కూడా ప్రార్థన ఒక క్రైస్తవుని యొక్క జీవితం కూడా అంతే ప్రాధాన్యమైనది. కొంతమంది వాక్యం చదువుతారు కానీ ఏం చేయరంటే ప్రార్థన చేయరు. కొంతమంది ప్రార్థన చేస్తారు కానీ కొంతమంది ఏం చేయరంటే వాక్యం చదవరు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి నీవు నేను కూడా మన ముందు భయంకరమైనటువంటి పరిస్థితులు రాకపోతున్నాయి. ఆ భయంకరమైనటువంటి పరిస్థితిలో నీ నీతిని నువ్వు కాపాడుకోవాలంటే నీ ప్రార్థనే నీకున్నటువంటి ఒకే ఒక్క మార్గం అయి ఉంది. ఆ మార్గములో నువ్వు వెళ్ళగలిగితేనే ఆ నీతిని బట్టి నువ్వు దేవుని యొక్క రాజ్యములో ఆ యొక్క రాకడలో రక్షింపగలుగుతావు ప్రియులారా. ఎందులారా నేను ఒకటే చెప్తున్నాను, దానియేలు గారు చావును లెక్క చేయకుండా ప్రార్థన చేశాడు. నువ్వు కూడా రాబోయేటువంటి పరిస్థితులు ఎలాగుంటాయో తెలియదు, కానీ ఆ యొక్క ప్రార్థన జీవితం నీలో ఉంటే చాలు, నీ యొక్క జీవితంలో ఎటువంటి భయంకరమైనటువంటి పరిస్థితినైనా నువ్వు జయించగలుగుతావు. ఈ దానియేలు గారు తన పని విషయంలో జయకరంగా నిలబడ్డాడు. అదే రీతిగా తన యొక్క నిర్దోషత్వంలో తను ఎలాగ నిలబడ్డాడంటే జయము వహించాడు. అదే రీతిగా తన విశ్వాసమును కాపాడుకున్నాడు. తన యొక్క ప్రార్థన జీవితమును ఆయన కాపాడుకొని ఎలాగున్నారంటే చాలా నీతిపరుడుగా జీవించి తను ఒక జయము పొందుకున్నటువంటి వ్యక్తిగా ఉన్నారు.